ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
సార్ మీ పేరు?
విజయ్ అండి, Medical representative.
ఏం చేస్తుంటారండి? Okay, ఎలక్షన్స్లో పోలింగ్ ఎక్కువ జరిగింది సార్ మన ఆంధ్రాలో. సో ఎవరికి అడ్వాంటేజ్ ఉండే అవకాశం కనిపిస్తుంది?
మేము వైసీపీకి అనుకుంటున్నాను. మహిళలు వృద్ధులు ఎక్కువ వేశారుగా, వైసీపీకి అనుకుంటున్నాను.
లేదు టీడీపీకి అడ్వాంటేజ్ ఉంది, జగన్ మీద కోపంతోనే ఇంత పెద్ద పోలింగ్ జరిగిందని చెప్తున్నారు.
అంటే జగన్ కొంచెం మంచిగా చేశారుగా, వృద్ధులకి మహిళలకి రూరల్ పాపులేషన్ బాగానే వేశారుగా ఓట్లు. మరి అర్బన్ ఏమో వీళ్ళకి అనుకూలం అంటున్నారు, రూరల్ వాళ్ళకేగా.
అంటే మీరు ఎంఆర్ చాలా మంది కలుస్తుంటారు కదా, సో ఎట్లా ఉంది వేవ్ కానీ వాతావరణం కానీ?
బయట చూసి ఇదివరకు ప్రైవేట్ హాస్పిటల్లో బాగా డబ్బులు తీసుకునే వాళ్ళు, ఇప్పుడు ఆరోగ్యశ్రీ అవి వచ్చినాయిగా, బాగానే చూస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ అవి బాగానే చూస్తున్నారుగా.
సార్ ఏంటి సార్ కుప్పంలో పరిస్థితి ఏంటి, Chandrababu పరిస్థితి ఏంటి? చాలా టఫ్ ఉంది అంటున్నారు.
డబ్బు ఉంటుంది కానీ గెలుస్తారుగా, సీనియర్ నాయకులుగా గెలుస్తారు.
Chandrababu గెలుస్తారు. పిఠాపురంలో pawan kalyan పరిస్థితి?
వాళ్ళు సీనియర్ నాయకులుగా పోయినసారి ఓడిపోయారన్న ఇది ఈసారి వేస్తారు.
సీఎం అయితే జగన్ అంటారు.
నేను జగన్ అనుకుంటున్నాను.
జగన్ తిడుతున్న జగన్ ఓడిపోతాడు అందుకే లండన్ వెళ్ళిపోయాడు అని చెప్తున్నారు.
అవన్నీ వట్టి బ్రాహ్మణులు. Chandrababu అమెరికా వెళ్ళాడని Chandrababu వెళ్ళిపోయినట్ట, వాళ్ళు ఏదో రెస్ట్ తీసుకుంటాక వెళ్ళి ఉంటారు అంతే.
అంటే జగన్ అసలు ఏం చేయలేదు, ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకే రాష్ట్రం సర్వనాశనం చేస్తాడు, మళ్ళా అవకాశం ఇస్తే ఇంకా నాశనం అయిపోద్దని చెప్తున్నారు.
ఆ కరోనాలో ఉన్నప్పుడు వీళ్ళంతా ఏమైపోయారండి, 2 సంవత్సరాలు. ఆడు పాలిచ్చింది 3 సంవత్సరాలేగా. 3 సంవత్సరాల్లో ఎంతమంది direct beneficiary bank account transaction చేశాడుగా.
డబ్బులు ఇచ్చి సోమరిపోతులు చేస్తాడు జగన్ అని చెప్తున్నారు.
అంతా ఉట్టిదే, ఉన్నోళ్ళు అలా చెప్తారు, లేనోడికి తెలిసిద్ది ఆ కష్టమే, వాళ్ళకేం తెలిసిద్ది.
ఎలా ఉంది సార్ 5 ఏళ్ళు మీరు ఓపెన్గా చెప్పండి జగన్మోహన్ రెడ్డి పాలన?
5 ఏళ్ళ కన్నా 3 ఏళ్ళు వాళ్ళు చేసుకో పర్లేదు అనిపించారు.
సరే 3 ఏళ్ళు ఎలా ఉంది?
ఇంకో 5 సంవత్సరాలు ఇస్తే ఏ గవర్నమెంట్ కన్నా 10 సంవత్సరాలు ఉండాలి. సోమరపోతులు ఎక్కడ చేశారు జనానికి, వాళ్ళకి వచ్చే ఇన్కమ్గా అటు తోడ్పాటు అందిస్తున్నాడు అంతే.
అంటే మీరు జగన్ ఈ పథకాలు ఇవన్నీ బాగా చేశాడని చెప్తున్నారు కదా, సో అందుకే మీరు జగన్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. సో Chandrababu ఇవే పథకాలు డబుల్ అమౌంట్ ఇస్తా అంటున్నాడు.
అంటే ఆయన పోయినసారి రైతు రుణమాఫీ అన్నాడు, సరిగ్గా చేయలే. మాకు నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు, అది లాస్ట్లో చేశాడు. Chandrababu నమ్మరండి, ఒకసారి చేస్తే ఏదన్నా నమ్ముతాం.
అంటే మహిళలంతా Chandrababu నమ్మారు, సో అందుకే అంత పెద్ద ఎత్తున పోలింగ్ జరిగిందని చెప్తున్నారు.
పసుపు కుంకుమ ఇచ్చినా కూడా అప్పుడు వేయలే ఓట్లు. మహిళలు నమ్మరు Chandrababu. ఎప్పుడు ఆడు కాన్ఫిడెంట్గా చేయలేదుగా, మేనిఫెస్టోని ఎప్పుడు ఆడు డిలీట్ చేసేసుకో. ఈసారి ఆయన్ని ఎలా నమ్ముతాం?
అంటే 3 పార్టీలు కలిసి వస్తున్నాయి సార్, జగన్ ఒక్కడు ఒకవైపు ఉన్నాడు, నెగ్గుతాడు అంటారా?
అంటే ఏముందండి, ఎస్సీ బీసీ వీళ్ళు వేయాలా, వాళ్ళు చెప్పినట్టు ఉన్నోళ్ళంతా టేపేస్తారు, లేని వాళ్ళు ఇటు టేపేస్తారు. ఇంకా చూడాలి మరి.
నిజమేనా? క్లాస్ వార్ నడుస్తుందా? పేదలకి పెత్తందారులకి యుద్ధమేనా?
బయట బాగా జరుగుతుంది, క్లాస్ వారు క్యాస్ట్ వారు కూడా బాగా జరుగుతుంది.
అంటే జగన్ ఏమో నేను పేదల పక్షాన్ని నిలబడతాను అంటున్నాను.
అది కరెక్టే. క్లాస్ అంతా అటు వెళ్ళారు, మాస్ అంతా ఇటున్నారు.
ఓకే, జగన్ గెలుస్తాడు.
నా అభిప్రాయం.